హలో అండి, నమస్తే. Welcome to Varnika Collections. So ఇవాళ వీడియోలో అయితే 3 లైన్స్లో పలకసార్లు తీసుకొచ్చేసానండి. గోల్డ్ ఫినిష్లో ఉంటాయి, గోల్డ్ రెప్లికా డిజైన్. సో సైడ్న అయితే ఇట్లా లోటస్ పథకం అయితే వచ్చేస్తుంది, చూడొచ్చు. అండ్ 3 లైన్స్ అండి పలకసర్లు. సో నిజంగా గోల్డ్లో చేపించుకున్నట్టే ఉంటుందండి. మీరు చూడొచ్చు షైనింగ్ కూడా ఎంత బాగుందో. లెంగ్త్ కూడా 28 ఇంచెస్ ఉంటుంది. సో లాంగ్ లెంగ్త్లోనే ఉంటుంది. సో యాజ్ it is గోల్డ్లో చేపించుకున్నట్టే ఉంటుంది. 3 లైన్స్ పలకసర్లు అండి. సో ప్రైస్ వచ్చేసి 460 ఫ్రీ షిప్పింగ్. సో కావాల్సిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి 460 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో 4 లైన్స్లో కూడా ఉందండి. 4 లైన్స్ ప్రైస్ వచ్చేసి 490 free shipping. 3 lines 460 free shipping and 4 లైన్స్లో 490 ఫ్రీ షిప్పింగ్. సో కావాల్సిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో గోల్డ్ లాగానే ఉంటుందండి, వేసుకుంటే అయితే గోల్డ్ లాగానే అనిపిస్తుంది. అండ్ ఇది ఎవర్ గ్రీన్ డిజైన్ కదా, చాలామందికి ఇష్టం పలకసార్లు అయితే. సో మీరు చూడొచ్చు క్లియర్గా, డిజైన్ కూడా చూడొచ్చు, దగ్గర నుంచి చూడొచ్చు. చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది, చాలా నీట్గా ఉంటుంది. హెవీగా కూడా ఉండదండి, అంత హెవీగా కూడా అయితే ఉండదు, లైట్ వెయిట్లోనే ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 460 free shipping. And 4 lines కావాలనుకునే వాళ్ళు 490 ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు.